கல்லசேவ சமிதி வார தரப்பு அல்லம் டிம் தரப்பு శ్రీనివాసరావు గారిని సాధన మన పుడుగురాళ్ళ పట్టు మన గౌరవనీయులు శ్రీ గణపతి శ్రీ మన నమస్కారం పిడుగురాళ్ల పట్టున కాగతీయ కమ్మ వర్ణ సమాధన పద్దెనిమిదవ సంవత్సరం కార్యక్రమాన్ని ఈరోజు చాలా ఉల్లాసభరితమైన వాతావరణంలో ఆ పరమశువుని ఆశిస్తుని స్వేరిక జరుపుకుంటున్నాం ముఖ్యంగా చూస్తే మహిళలు చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చారు ప్రతి సంవత్సరం జరుపుకునే కన్నా భిన్నంగా చాలా పెద్ద ఎత్తున ఈ సంవత్సర కార్యక్రమంలో పాల్గొనాలని మన వాళ్ళు వాళ్ళు చెప్పారు ఈరోజు చివరి ఆదివారం కాబట్టి ఎక్కువ కార్యక్రమాలు కూడా పొందడం వల్ల కొద్దిగా నేను కూడా లేట్ అయ్యాను పార్టీకి మాసం వచ్చిందంటే అన్ని కమ్యూనిటీస్ కూడా ఇలాంటి సమారాధన కార్యక్రమాలు పెట్టుకొని అందరం తోట వచ్చి యోగక్షేమాలు తెలుసుకుని ఉల్లాసభంగా కూడా గడుపుతారు పరమశివునికి ఎంతో ప్రీతి పాత్రమైన ఇష్టమైన మాసం కార్తీక మాసం ఈ వెంకటేశ్వర స్వామి సాక్షిగా పరమశివుని సాక్షిగా ఈ కార్తీక వనసారాధనకి ఈరోజు అనుకో ప్రత్యేకత ఉంది ఎందుకుందంటే ఏ వ్యక్తి అయినా ఏ కులంలో ఒక పొలం వల్ల రాణించడు అన్ని కులాలని కలుపుకొని తల్లలో నాలుగులాగా వివరించే కులం ఏదన్నా ఉందంటే కమ్మ కులం అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను చదువులో కానీ వ్యాపారంలో కానీ రాజకీయాల్లో కానీ అన్నిటిలో సినిమా రంగంలో కానీ అన్నిట్లో రాణించారంటే అన్ని వర్గాల్ని అన్ని కులాల్ని కల నాలుగులాగా వ్యవహరించే వ్యవహరించి కలుపుకుపోయారు అందుకే మనం ఒకసారి చూస్తే రాజకీయాల్లో కూడా గత నలభై యాభై సంవత్సరాలు లేని విధంగా గత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అధికారంలో ఉన్న కొంతమంది వ్యక్తులు కులాలను టార్గెట్ చేసి కులాల పట్ల అవహేళనగా మాట్లాడి కరోనాకి కులాలు అండగట్టారు పంచాయతాజు కమిషన్లకి కులాలు అండగట్టారు ఎన్నికల కమిషన్ కులాలండగట్టారు వ్యాపారాలకి కులాలండగట్టారు సమాజంలో ఈ కులాన్ని ఒక చిన్న చూపు చూసే విధంగా ప్రతి పనులపై అసభ్యకరంగా పోషలు పెట్టే కాడి నుంచి ఎక్కడ అవమానాలకు గురి చేయాలో అక్కడ అవమానాలకు గురి చేయాలని చూశారు ఆనాటి ఐదు సంవత్సరాల్లో అధికారులు ఉన్న పెద్దలు అందుకనే ప్రకృతి చాలా గొప్పది మీరు కూడా చాలా ఈ ఈరోజు బాగా పనిచేశారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పనిచేశారు అందుకే ముప్పై సంవత్సరాలు మాది అధికారం ఉంటుందని దాన్ని విలువేగిన ఆనాటి పైశాసిక పాలకలు నూట యాభై యొక్క సీట్లు వచ్చినాయని వినవేగిన పాలకులు అహంకారం తాను వెరే నూట యాభై ఒకటి పదకొండు అవుతాయని చెప్పి బహుశా ఊహించు వాళ్ళు కూడా రాజ రాజకీయాల్లో అందుకే దాన్ని మనం కూడా నేర్చుకోవాలి మనం కూడా కులాలకి మతాలకు అతీతంగా ముందుకు వెళ్ళాలి అందరికీ మనం అధికారంలో ఉన్నాం కాబట్టి అందరికీ కూడా మనం అభివృద్ధి చేయాలి మేలు చేయాలి అందరిని కలుపుకొని ముందుకు వెళ్ళాలి ఇక్కడ కూడా చూస్తే మన పిడుగురాల పట్టణాల్లో కూడా ఆ మనం పద్నాలుగు పంతొమ్మిది అధికారులు ఉన్నప్పుడు కాకతీయ కమ్యూనిటీ హాల్ మొదలుపెట్టి దాన్ని కొంతవరకు పూర్తి చేశాం పోయిన ఐదు సంవత్సరాల అధికారులు ఉన్నవాళ్ళు దాన్ని హాస్పిటల్కి ఇవ్వాలని చూశారు కానీ సార్ కానీ చేయలేకపోయారు చేయలేకపోయారంటే మన నైతిక బలం నైతిక శక్తి మనలో ఉంది కాబట్టి మన దూర వాళ్ళు రోజు రాలేకపోయారని చెప్పి కూడా మీకందరికీ నేను తెలియజేస్తున్నాను వాళ్ళు ఏం చేయాలని చూశారు అంతగానే పట్టుదలగా ఈరోజు మనం ప్రభుత్వంలో ఉన్నాం అది స్టార్ట్ చేసింది మనమే కాబట్టి దానికి అవసరమైన నిధులు చాలా బ్రహ్మాణాలు ఈ పల్నాడులో ఎక్కడా లేని విధంగా ఆ భారతీయ కళ్యాణ మండపాలను కట్టించే బాధ్యత మనం తీసుకోబోతున్నాం అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం దానికి అందరి వీలైన కేటాయిస్తాం అవసరమైతే కొంతమంది దాతలు కూడా ఉన్నారు నాతో సంప్రదిస్తారు వాళ్ళతో కూడా మాట్లాడి సంక్రాంతికి ఆ పనులు మొదలుపెట్టి దాన్ని ఒక సంవత్సరంలోనే పూర్తి చేసి మళ్ళా మంచి ప్రారంభోత్సవం కూడా చేసుకుందామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ అందరం కూడా ఒకే శక్తిగా ముందుకెళ్ళాలి మనమే కాకుండా మన పక్కలో ఉన్న అన్ని కులాలను అన్ని వర్గాలను కూడా కలుపుకొని ముందుకెళ్దాం ఆ విధంగా సమాజంలో మంచి పేరు పెగ్యాదులు మనం తీసుకురా తీసుకొచ్చేదానికి కూడా మనం ముందు ఉండాలని చెప్పి కూడా అందరికీ తలలో నాలుగులాగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ అందరి దగ్గర లేట్ అయినందుకు అందరికీ కూడా మరి చాలా కార్యక్రమాలు ఉన్నాయి గురుదారు పదిహేను పదహారు కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాల్సిన